ఆహా ఏమి రుచి అలనామై మరచి రోజు తిన్నా కని ఇంకా చెప్పాలా. masalavankayacurry ఈరోజు తయారు చేసే విధానాన్ని మనము చక్కగా చూసి తెలుసుకుందాము. అయితే ఈ యొక్క మసాలా వంకాయ మనకు ఐరన్ విటమిన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకు రక్తం చాలా వస్తుంది. ఫస్ట్ వంకాయలను మంచి నీటితో బాగా ఉప్పు వేసి ఆ నీటిలో వేసి కడగాలి. అలా కడిగిన తర్వాత కొద్దిగా పసుపు మనం అందులో వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్నట్టయితే ఆ యొక్క కట్ చేసిన తర్వాత ఆ పై పైన నల్లగా డాట్స్ రాకుండా ఉంటాయి. చాలా అండి చాలా రుచికరంగా ఉంటుంది వంకాయ కూర. మీరు ట్రై చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు నీటిలో ఈ విధంగా 4 భాగాలుగా కోసి నీటిలో వేసుకోవాలి. మనం వంకాయ తొడిమె పూర్తిగా ఎప్పుడు కట్ చేయదండి, కొంచెం తొడిమె ఉంచి ఇక్కడ కొన భాగాన్ని కట్ చేస్తే చాలా బాగుంటుంది. ఆ విధంగా ఉప్పు పసుపు కలిపిన నీటిలో వేసాం. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది శ్రద్ధగా మనము విధంగా చేస్తే కూర రుచిగా ఉంటుంది. చింతపండు ఒక గిన్నెలో తీసుకొని మీరేం చేయాలి అంటే, ఇక్కడ గిన్నెలో చింతపండు తీసుకున్నారు కదా, వాటర్ పోసి మనము చక్కగా కొద్దిసేపు నాననిచ్చి కడిగి తర్వాత దాన్ని బాగా పిసకాలి. ఇప్పుడు కొబ్బరి కట్ చేసుకుందాం. కొబ్బరి తీసుకోండి. కూరకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పల్లీలు, కొబ్బరి, గసగసాలు. వీటిని కొద్దిగా దోరగా వేయించుకోవాలి. చల్లని కొద్దిగా గరం పొయ్యి పైన ఈ విధంగా వేయించుకోవాలి. సన్నటి సెగ పైన ధనియాలు, పల్లీలు ఈ విధంగా వేయించుకొని గసాలు, తర్వాత బాదం పప్పు కూడా మనం వేసుకోవచ్చు.
కొబ్బెరలు చూడండి. ఈ విధంగా బాదాం పప్పు వేసుకోండి. ఇంత మనకు ఈ యొక్క వంకాయలు 1 కేజీకి మొత్తం చూపిస్తున్నాను. సాధారణంగా జీలకర్ర అవి కూడా వేసుకోండి. ఈ విధంగా మసాలా కర్రీ అంటే మన తెలంగాణలో చాలా మందికి ఇష్టమైనటువంటి కర్రీ. విధంగా వేసుకోండి మిత్రమా, చాలా ఆసక్తికరంగా ఉంటుంది. చేసేటప్పుడు గుమగుమలు గుబాలింపు చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఉల్లిగడ్డ కోసుకోండి. ఉల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ అన్నీ వేయాలి కాబట్టి ఉల్లిగడ్డ కోసుకుందాం. ఈ విధంగా శ్రద్ధగా నిదానం కోసుకోండి, ఇంత స్పీడు కూడా అవసరం లేదు. మంచిగా పొట్టు తీసుకొని నిదానం కట్ చేసుకోండి. టమాటా, దీన్ని టమాటా డైరెక్ట్గా వేయకుండా ఏం చేయాలంటే జ్యూస్ పట్టుకుంటే టేస్ట్ బాగా ఉంటుందండి. ముక్కలుగా కాకుండా మనము ఒక మిక్సీలో వేసి జ్యూస్ పట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు వంకాయలు తీసి మనం నూనెలో వేయిద్దాం. నూనెలో వేయించుకుందాం. వేయిద్దామంటే వేయించుదాం అన్నట్టు. ఈ యొక్క వంకాయ ఆహా ఏమి రుచి అలనామై మరచి, కూరల్లో రారాజు. ఈ విధంగా నూనెలో వేయించి పక్కన ఒక ప్లేట్లో సర్వ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటి అనేది కూడా చెప్తానండి. నూనె మనకు ఎలాంటి నూనె ఉపయోగించాలి? పల్లి నూనె ఉపయోగిస్తే ఏమవుతుందండి అంటే కొంచెం పొంగుతుంది. కానీ సన్ఫ్లవర్ ఫార్చ్యూన్ నూనె వాడండి. అందులో vitamin A, vitamin D, vitamin C చాలా రకాలమైన విటమిన్స్ ఉంటాయి. కాబట్టి సన్ఫ్లవర్ నూనె ఉపయోగించడం చాలా మంచిదండి ఈ మసాలా వంకాయకు. అలాగే కొంతమంది పల్లి నూనె ఉపయోగిస్తారు, అది మీ ఇష్టం అండి. ఎలాగో మనం కూరలో పల్లీలు అవి వేస్తాం. ఇప్పుడు బిర్యానీ పత్తా వేసుకోండి 2 తాలింపులో. తర్వాత నూనె పోసుకొని ఉల్లిగడ్డ బాగా ఫస్ట్ వేయించుకోవాలి. 2 ఎండుమిర్చీలు వేసుకోండి, బాగుంటాయి.
చక్కగా గుబాలింపు వస్తుంది, మంచి ఖుష్బు. తర్వాత పోపు డబ్బాలో ఉన్నటువంటి జీలకర్ర, అల్లం వెల్లుల్లి, అలాగే ఉల్లిగడ్డ, కలేమాకు అన్నీ వేసుకోండి. ఈ విధంగా వేసుకున్నట్టయితే మీకు మంచి సువాసనతో పాటు ఒక ఘాటు కూడా వస్తుంది. ఈ విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాం. ఇప్పుడు చింతపండు కూడా పోసేద్దాం. కొంచెం వెయిట్ చేయండి. చింతపండు విసుకుతున్నాం. ఓకే, మనకు చింతపండు పోస్తే ఏంటంటే మంచి ఒక నాలుకకు తగలగానే కారం కారం, పుల్ల పుల్లగా, చప్ప చప్పగా చాలా మంచిగా అనిపిస్తుంది. పల్లి, కొబ్బెర, గసాలు కలిపినటువంటిది మనకు మసాలా వంకాయ కూరలో చాలా మంచిగా టేస్ట్తో పాటు మంచి స్మెల్ కూడా వస్తుంది. చింతపండు వేసుకున్నాం. అలాగే కొద్దిగా మరగనిచ్చి, అంటే ఇట్లా ఉడకన్న తర్వాత పల్లీలు తర్వాత అవన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు టమాటా జ్యూస్ చెప్పాను కదండి, టమాటా జ్యూస్గా పోసుకుంటే మనకు జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది ఈ మసాలా వంకాయ కూర. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఉడికేటప్పుడు ఏం చేయాలంటే పల్లి, కొబ్బరి, గసాలు మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు వేసుకుందాము. ఉప్పు వేసుకోండి. అలాగే మనం పల్లి కారం పొడి ఇంకా కొంచెం వేసుకుందాం. కారం పొడి వేసిన తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు మనము ఈ యొక్క మసాలా కర్రీలో పల్లీ చట్నీ అవన్నీ వేసుకొని చూడండి, చాలా రుచికరమైన ఈ యొక్క వంట మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు పల్లీ చట్నీ వేసుకున్నాం. చాలా చక్కగా గుబాలింపుతో గుమగుమలాడుతుంది మసాలా వంకాయ కర్రీ. మనము దావత్లో చేసుకుంటే ఏ విధంగా చేసుకోవాలంటే ఇప్పుడు నేను చూపించిన విధంగానే చేసుకుంటే మనకు చాలా బాగా ఉంటుంది. అలాగే ఎప్పుడైనా సరే మసాలా కర్రీ వంకాయ కూర మనం ఈ విధంగా చేసుకోవాలన్నట్టు. ఈ విధంగా చేసుకున్నట్టయితే మీకు మంచిగా ఆరోగ్యాన్ని ఇస్తుంది.
అన్నం ఎక్కువగా తింటారు. చపాతీలో కావండి, జొన్న రొట్టెలో కావండి, తర్వాత అన్నంలోకైనా ఈ కర్రీ చాలా తెలంగాణ ఫేమస్ కర్రీ. ప్రతి దావత్లో రారాజుగా పిలుచుకునే మసాలా వంకాయ కర్రీ మీరు ప్రత్యేకంగా ట్రై చేసి తినండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. వంకాయలు మనం కూరలో కొద్దిసేపు మగ్గాలండి, అంటే గరం అయ్యే వరకు మరగనించాలి. మరిగిన తర్వాత ఏమవుతుందంటే ఆ టేస్ట్, ఉప్పు, కారము, తర్వాత ఏదైతే ఆ పులుపు, కూరలో ఉన్నటువంటి ఆ యొక్క ఇంగ్రీడియంట్స్ రుచులన్నీ మనకు ఈ యొక్క వంకాయలోకి కూడా చేరుతాయి. అందుకోసమని కొంచెం మగ్గి తర్వాత కలుపుతూ ఉండండి. ఇప్పుడు కలిపిన తర్వాత కొంచెం మెల్లగా కలుపుకుందాము. ఇలా కలుపుతుంటే చక్కటి వాసన కూడా మనకు, ఖుష్బు అంటారు, వాసం, పరిమళం అనేది వస్తుంది. మంచి అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన, అలాగే పల్లీలు చట్నీల వాసన కూడా మనకు చాలా సుగంధ భరితంగా ఉంటుంది. Thank you. ఇంతేనండి మసాలా వంకాయ కర్రీ, చాలా రుచికరమైన కర్రీ. చేసుకునే విధానాన్ని మీరు చూస్తారు కాబట్టి thank you so much.